పలమనేరు పట్టణంలో దీపావళి సందడి మొదలైంది. దీపావళి అంటే టపాసులు, టపాసులు అంటే దీపావళి గుర్తుకొస్తాయి. ఈసారి దీపావళికి టపాసులు కొనేట్లయితే ఈ వీడియో మీకోసమే. పలమనేరు పట్టణంలో ఈసారి టపాసుల దుకాణాలు ఫైర్ స్టేషన్ ప్రక్కన ఉన్న మున్సిపల్ డంపింగ్ యార్డ్ గ్రౌండ్లో ఏర్పాటు చేశారు. ఈ దుకాణాల్లో లోపలికి వెళ్లే మెయిన్ గేట్ కుడివైపు మూడో దుకాణం అస్గర్ క్రాకర్స్ వారిది. ఈ దుకాణంలో మీకు కావాల్సినటువంటి అన్ని రకాల టపాకాయలు అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా మన పబ్లిక్ న్యూస్, SD news వారి సబ్స్క్రైబర్స్ వెళ్ళి మేము పలమనేరు న్యూస్ ఛానల్ మరియు పబ్లిక్ న్యూస్, SD news చూసి వచ్చాము అని చెప్తే బిల్లు పైన మీకు మళ్ళీ 10% డిస్కౌంట్ ఇస్తారు. ఈ మేరకు దుకాణ యజమాని మనకు మాట ఇచ్చారు. కాబట్టి ఎవరైనా సరే టపాసులు కొనాలంటే ఫైర్ స్టేషన్ పక్కన డంపింగ్ యార్డ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన దుకాణాల్లో మెయిన్ గేట్ నుండి కుడివైపు మూడో దుకాణం అస్గర్ క్రాకర్స్లో ఓసారి రేట్లు పరిశీలించి కొనుగోలు చేయవచ్చు. పోదామా దగ్గరికి? ఎంత బాధే?
1600.
చూపించు, మాకు చూపించు, నువ్వు చూస్తే కదా.
40 ఐటమ్ ఆఫర్.
చను భాయ్.
60 ఐటమ్స్. 1800.
60 ఐటమ్స్ 1800.
1800, 1400 ఆఫర్.
ఓకే.
దీపావళి.
ఎత్తుకో ఇంకా.
ఇప్పుడు మా వీడియో చూసి ఎవరైనా వస్తే ఇంకా తగ్గిస్తారా?
తగ్గించిస్తాం.
ఎంత పర్సెంట్ తగ్గిస్తారా?
నా, మీ పేరు చెప్పినారు అనుకోండి, ఇక్కడ చూపిండి. నా P.న్యూస్ పేరు చెప్తే 5% తగ్గిస్తాం నా. 5 నుంచి 10% వరకు తగ్గిస్తాం నా.
పబ్లిక్ యాప్ చెప్తే?
10% నా దేవన్న. 10%.
ఎత్తుకో, ఒకటి ఎత్తుకొని చూపించు.
నా, మా దగ్గర అన్ని రకాలు ఉన్నాయి. మీకు ఏ రకం కావాలంటే తీసుకోవచ్చు. అన్నిటిపైన మీ పేరు చెప్తే 10% డిస్కౌంట్ ఇస్తాం.
మామూలు
నువ్వు మామూలు డిస్కౌంట్ ఇచ్చేది కాకుండా మా పేరు చెప్తే
మీ పేరు చెప్తే ఇంకా వచ్చి ఇంకా 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్ ఇస్తాం.
వెరైటీస్ ఏమున్నాయి చూపించేస్తే కదా మాకు. రెగ్యులర్ టపాసులు కాకుండా ఒకటి చెప్తే.
చెప్పు, ఒక 5 నిమిషాలు కూడా రాని.
రాని, ఒక 5 నిమిషాలు. చను భాయ్, పో అట్లా పో.
10,000.
10,000 ఎంత పడుతుంది భాయ్?
2400.
2400 పడుతుంది అన్న. ఎంఆర్పి వచ్చి 7000 ఉంటుంది. 2400 పడుతుంది. మీ పేరు చెప్తే ఇంకా వచ్చి తక్కువకి ఇస్తాము.
1800కి ఇచ్చేస్తాం.
ఇది చూడండి, 240 షార్ట్స్.
240 షార్ట్ 4800 పడుతుంది.
మీ పేరు చెప్తే ఇంకా 10% డిస్కౌంట్ ఇస్తాము.
కస్టమర్కి ఇంకా తగ్గిస్తాం.
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదేమిది?
వెరైటీస్ ఏం అది?
పీకాక్
రాకెట్స్ అన్ని రకాలు ఉన్నాయినా, పికాక్ అన్ని రకాలు ఉన్నాయి, చూసుకోండి.
ఓకే. దాన్ని పీకాక్. ఓకే.
మీకు ఏది కావాలన్నా డిస్కౌంట్ ఇస్తాం 10%.
పీకాక్ ఎంత కాస్ట్ అది?
450.
ఓన్లీ 450నా.
ఆఫర్ పోను
ఆఫర్ పోను మీకు
350 వస్తుందన్న.
100 రూపాయలు తగ్గిస్తారు.
అది పీ న్యూస్ పేరు చెప్తే, P news
పబ్లిక్ యాప్
పబ్లిక్ యాప్.
ఇంకా ఆ పక్కల ఐటమ్స్ అంతా ఇంకా న్యూ మోడల్స్ అంతా ఉన్నాయి.
ఇంకేదైనా బాగుండే చూపి చూపి, లేదంటే లోపలికి ఏడ దాదాపు క్లోజ్ చేసినవే.
ఉన్ని జూమ్ జూమ్ వేసుకోయా.
లేదు లేదు కాండి, ఇట్లా ఇట్లా అండినా
అదే అదే అదే
ఉన్నిలే వదులు. ఏమన్
ఎట్లా సందగా చెప్పులు వేసుకుంటారండి, చెప్పులు వేసుకుంటారండి.
అదే అదే
మనం తెలుసు కదా, చెప్పాలి కదా. మనం బోర్డు కూడా పెట్టింది షాప్ దగ్గర.
నిజంగా మర్చిపోయాను.
క్యా భయ్యా ఫలానా ఇప్పుడు నీకు ఎట్లా చూపించేది బోర్డు? నేను బోర్డు అన్న పక్కన రెడీ చేస్తాను.
నాలుగో నంబరు, నాలుగో నంబరు,
నాలుగో నెంబరా?
నాలుగో నంబర్ అంతా ఏమీ లేదునా.
రైట్ సైడ్ మూడో నెంబరు
మూడో నంబరు.
రైట్ సైడ్ ఏ ఏ క్రాకర్స్ అంతే.
పీజే అస్గర్ cracker.
ఏ ఏ క్రాకర్స్ ఏదైనా
అస్గర్ క్రాకర్స్ అని పెట్టేయండి, అస్గర్ క్రాకర్స్.
బోర్డు అన్న బోర్డు చూసే వస్తారు.
అలానే పోవాలి.
ఏదో పేపర్లో రాసుకో.
అట్లే ఫార్మాలిటీగా పెట్టండి మీరు నోట్ చేయండి.
మీకు రైట్ సైడ్ మూడో షాప్ అని చూడండి.
ఓ నిజంగా మర్చిపోయినా అదేమన్నా గురించి, లేకుంటే ఎప్పుడో పిలిచేసింటా.
అన్నీ తీసుకోయా ఒక్కొక్కటే.
అన్ని రకములు ఉన్నాయన్న.
అప్పుడే అట్లా కింద కూడా ఉంది చూడండి.
ఫోన్ చేయగా రాసన్నా రారా కుప్పం పోదామని.
కుక్కుమా ఏమే
ఏం డబ్బాలు మామూలుగా మేము అక్కడే కదా తెచ్చేది, సేట్ అన్న వాళ్ళు రావు దగ్గర
ప్రకాషా? కాదు ప్రకాషా లేచినాడా ఇప్పుడు? బాగున్నాడా?
బాగా నడుస్తాడు, మెల్లిగా నడుస్తాడు. పోలేదు, మాట్లాడలేదా?
ఏ మనకు చూసేకి ఇబ్బంది అయిపోయి నేను పోయింది. ఫోన్లో మాట్లాడు.
100
60 ఐటమ్స్ 1800.
1800 1400 పెట్టేస్తాం ఆఫర్.
ఓకే,
దీపావళి bumper offer.
ఇప్పుడు మా వీడియో చూసి ఎవరైనా వస్తే ఇంకా తగ్గిస్తారా?
ఎత్తుకో. ఇంకా
నా తగ్గించిస్తాం నా.
తప్పకుండా తప్పకుండా.
ఎంత పర్సెంటేజ్ తగ్గిస్తావా?
మీ పేరు చెప్పినారు అనుకోండి, ఇక్కడ చూపిండి. నా పీ న్యూస్ పేరు చెప్తే 5% తగ్గిస్తాం నా. 5 నుంచి 10% వరకు తగ్గిస్తాం నా.
పబ్లిక్ యాప్ చెప్తే పబ్లిక్
10% నా దేవన్నా, 10%
ఎత్తుకో, ఒకటి ఎత్తుకొని చూపించు.
రకాలు ఉన్నాయి. మీకు ఏ రకం కావాలంటే తీసుకోవచ్చు. అన్నిటిపైన మీ పేరు చెప్తే 10% డిస్కౌంట్ ఇస్తాం నా.
నువ్వు మామూలు డిస్కౌంట్ ఇచ్చేది కాకుండా మా పేరు చెప్తే మళ్ళీ డిస్కౌంట్.
10% డిస్కౌంట్ ఇస్తాం.
10% డిస్కౌంట్ వస్తుంది.